హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన కొత్త ఇంటి దగ్గరికి వచ్చాను. ఇది మన ఇందిరమ్మ ఇల్లు. ఇప్పుడు స్లాబ్ వేసి మనది 6వ రోజు. ఈ రోజుకి నేను వాటర్ పెడదామని ఇప్పుడు మార్నింగ్ వచ్చాను. ఇక్కడికి స్లాబ్ పైకెక్కి చూశాను. మనం 5వ రోజు పెట్టిన నీళ్ళు అనేది మరునాడు తెల్లారి కొన్ని కొన్ని గల్లలో, గల్లు కట్టినాం కదా ఫ్రెండ్స్, ఈ గల్లలో కొన్ని గల్లలో తగ్గాయి, కొన్ని గల్లలో మాత్రం వాటరు అలాగే ఉన్నాయి. ఒక 4 గల్లల్లో వాటర్ అనేటివి తగ్గినాయి. అవి కూడా మీకు ఏ గల్లలో తగ్గినాయి అనేది చూపిస్తారండి. ఈ స్టార్టింగ్ ఉన్న పైప్ పోసే మొదటి గల్లో తగ్గాయండి. అలాగే ఇక్కడ ఉన్న ఈ 2 గలలో కూడా పైన తగ్గాయి. తెల్లగా అవుతుంది, అక్కడ తెల్లగా అగుపడుతుంది. ఈ గల్లో కూడా ఇక్కడ మూలకు తగ్గాయి. ఆ గల్లులో కూడా లైట్గా ఉన్నాయండి, బాగా లేవు, కొన్నే ఉన్నాయి. అలాగే ఈ కిందికి వస్తే ఈ కింది గల్లలో ఈ గల్లిలో తగ్గాయి. అక్కడ వైట్గా చూసారా, అంటే స్లాబ్ అలా తెల్లబడకుండా మనం స్లాబ్కు వాటర్ పట్టినప్పుడు అలా తెల్లగా కాకుండా అనేది చూసుకోవాలి. ఇందులో కూడా తగ్గాయి చూడండి. అలా కాకుండా ఎప్పటికీ కూడా మన స్లాబ్కి ఇందులో కూడా లేవండి. స్లాబ్కి వాటర్ ఉండేటట్టు ఎప్పటికీ నిలువ ఉండాలి. స్లాబ్ అనేది వాటర్ అనేది ఎక్కువ తీసుకోదు, కానీ కూలింగ్ ఉంటుంది. కూలింగ్తోనే స్లాబ్ గట్టిగా అవుతుంది. అందుకని ఫ్రెండ్స్ ఎప్పుడైనా కూడా వాటరు చక్కగా స్టోరేజీ ఎప్పటికీ నిలవకుండా తట్టే చూసుకోండి ఫ్రెండ్స్. Okay friends.